ఫ్రెండ్స్, మనలో చాలా మంది శరీరానికి గాయమైనప్పుడు విలవిలలాడిపోతాం. కానీ ప్రకృతిలో కొన్ని అద్భుతమైన జీవులు ఉన్నాయి. అవి తల కోల్పోయినా కూడా మరణించకుండా జీవించగలవు. అలా తల లేకుండానే అవి ఎలా హాయిగా బ్రతికేస్తాయో తెలుసా? ఈ వీడియోలో మనం తల కోల్పోయినా జీవించగలిగే కొన్ని వింతైన మరియు అద్భుతమైన జీవుల గురించి తెలుసుకుందాం. ఈ ఆసక్తికరమైన విషయాలు మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో తప్పకుండా షేర్ చేయండి. 1. అద్భుత పునరుద్ధరణ కలిగినవి. ప్లేనేరియన్ పురుగులు, ప్లానేరియన్ వర్మ్స్. ప్లేనేరియన్ అనేది ఒక చిన్న పురుగు. ఇది అద్భుతమైన పునరుద్ధరణ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మీరు ఈ పురుగును ఎన్ని చిన్న ముక్కలుగా కోసినా ప్రతి ముక్క విడివిడిగా ఒక కొత్త జీవిగా మారుతుంది. ఒక్క పురుగును 10 ముక్కలు చేసినా అవి 10 కొత్త పురుగులుగా అభివృద్ధి చెందుతాయి. అమర jelly fish, immortal jellyfish, Turritopsis dohrnii. ఈ జెల్లీ ఫిష్ మరణం లేని జీవి. దీనికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఇది మళ్లీ చిన్న పిల్లలాగా మారిపోగలదు. అంటే మనుషులు వృద్ధాప్యంలోకి వెళ్లాక తిరిగి యవ్వనంగా మారినట్టు. ఈ అసాధారణమైన జీవన చక్రాన్ని కలిగి ఉండటం శాస్త్రవేత్తలకు ఒక గొప్ప రహస్యంగా మారింది. అందుకే దీనిని అమరజీవి అని కూడా అంటారు. 2. తల లేకున్నా కొంతకాలం జీవించేవి. బొద్దింకలు, కోకోచేస్. బొద్దింక చూడటానికి ఒక సాధారణమైన కీటకంలా అనిపించినా వీటి శరీర నిర్మాణం చాలా ప్రత్యేకమైనది. మనుషుల్లాగా కాకుండా బొద్దింకల శ్వాసకోశ వ్యవస్థ వాటి శరీరంలో చిన్న రంధ్రాల ద్వారా పనిచేస్తుంది. అందుకే బొద్దింక తల కోల్పోయినా కూడా ఒక వారం వరకు బ్రతకగలదు. ఆ తరువాత ఆహారం మరియు నీరు లేక చనిపోతుంది. ఆక్టోపస్, ఓక్టోపస్. ఆక్టోపస్ చాలా తెలివైన సముద్రజీవి. దీనికి ప్రత్యేకమైన మెదడుతో పాటు దాని ప్రతి టెంటకిల్ కూడా స్వతంత్రంగా పని చేయగలదు. ఒకవేళ ఆక్టోపస్ తలని తొలగించినా దాని టెంటకిల్స్ కొన్ని గంటల పాటు కదులుతూనే ఉంటాయి. అంతేకాదు, కొన్ని ఆక్టోపస్ జాతులు ప్రమాదవశాత్తు శరీర భాగాలు కోల్పోతే వాటిని తిరిగి పెంచుకునే సామర్థ్యం కూడా కలిగి ఉంటాయి. పాములు, స్నేక్స్. కొన్ని పాములు తల కోల్పోయిన తరువాత కూడా కొంత సమయం వరకు జీవించగలవు. దీనికి కారణం తల తీసిన తరువాత కూడా వాటి నరాలు కొంతసేపు స్పందించడం కొనసాగుతుంది. అందుకే తల లేని పాములు కూడా కాసేపు కదులుతూ ఉంటాయి. అయితే వాటి దగ్గరికి వెళ్లి పట్టుకుని పరిశీలించే ప్రయత్నం మాత్రం చేయకండి, అది చాలా ప్రమాదకర. తల లేకపోయినా బతికిన కోడి, హెడ్లెస్ చికెన్ మైక్. 1945లో అమెరికాలో మైక్ అనే ఒక కోడి తల లేకుండా ఏకంగా 18 నెలలు బతికి అందరినీ ఆశ్చర్యపరిచింది. దీనికి కారణం కోడి తల తీసేటప్పుడు దాని మెదడులోని కొంత భాగం చెక్కు చెదరకుండా ఉండటమే. మైక్ ఆహారం తీసుకోలేకపోయినా ఒక ప్రత్యేకమైన డ్రాపర్ ద్వారా ద్రవరూపంలో ఆహారం అందించి సంరక్షించారు. ఇది చాలా అరుదైన మరియు ప్రత్యేకమైన సందర్భం. 3. ప్రత్యేక పరిస్థితుల్లో జీవనం. Alaskan wood frog, Alaskan wood frog. ఈ కప్పలు చల్లటి ప్రదేశాల్లో జీవిస్తాయి. చలికాలంలో ఇవి పూర్తిగా గడ్డకట్టుకుపోతాయి. ఆ సమయంలో ఇవి శ్వాస పీల్చడం ఆపేస్తాయి, గుండె కూడా కొట్టుకోవడం ఆగిపోతుంది. కానీ వాతావరణం వేడెక్కి వేసవి రాగానే మంచు కరిగి ఇవి తిరిగి సాధారణ జీవితాన్ని ప్రారంభిస్తాయి. నిజానికి ఇవి చనిపోవు, కేవలం చలికాలపు నిద్రలోకి వెళ్లిపోతాయి అంతే. ఇది తల లేకపోవడం వల్ల కాదు, చలి వాతావరణాన్ని తట్టుకోవడానికి కప్పలు ఉపయోగించే ఒక ప్రత్యేకమైన విధానం.
ఫైనల్గా ప్రకృతిలో మామూలు జీవులకు అందని ఎన్నో అద్భుత శక్తులు కలిగిన జీవులు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవడం నిజంగా విస్మయం కలిగిస్తుంది కదూ? మీకు ఈ జీవుల గురించి ముందే తెలుసా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.